నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. అలాగే ఈ జులై పన్నెండు నుంచి వెళ్ళి ఆగస్టు ఇరవై ఆరు వరకు గురు కుజుల కలయిక ఉంది. మరి ఈ కలయిక వలన ఏ ఏ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడుతుంది అనేసి మనకు తెలియజేయడానికి గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, గురు కుజుల కలయిక వలన మరి కుంభరాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అంటారు? ఎలా ఉండబోతుంది అంటారు ఈ నలభై ఐదు రోజుల పాటు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితర్వందే పార్వతీ పరమేశ్వరో వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురుకుజుల యొక్క కలయిక అంటే జులై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా గురుకుజుల యొక్క కలయిక నలభై ఐదు రోజుల పాటు గురువు కుజుడు కలవటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది? గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు, కుటుంబ కారకుడు గురువు. గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల సుఫలితాన్ని ఇవ్వటం. కుజుడు భూ సంబంధించిన విషయాల్లో కానీ ప్రమాదాలు, తగాదలు, గొడవలు, కోర్టు సమస్యలు, వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ సంబంధించిన విషయాల్లో అన్నదమ్ముల మధ్యలో విభేదాలు, అలానే ఆరోగ్యము, ప్రమాదాలు, ప్రయాణాలు సూచించే గ్రహం అంగారగ్రహం. కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని జరుగుతుంది. కుజుడు గురువు యొక్క కలయిక అనేది వృషభ రాశిలో నలభై ఐదు రోజుల పాటు శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేస్తే, కుంభరాశి వాళ్ళకి కుంభం, మీనం, మేషం, వృషభం అంటే చతుర్థ స్థానంలో గురువు కుజుడు యొక్క కలయిక వల్ల ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేస్తే, కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చతుర్థ స్థానంలో గురువు వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉండటం, వాహనాలు కొనుగోలు చేయటం, వాహన సౌఖ్యము, వాహన ప్రాప్తి, తల్లి యొక్క ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అధికంగా వ్యయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా స్థితిగతులు మారుతున్నా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నా కూడా కొంత ఆదాయంలో కొంత ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కొంత ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం రావటం, మానసికంగా ఒత్తిడి, కొన్ని పనులన్నీ కూడా కొంత జాప్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బట్ కాలయాపన జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాలయాపంతో పాటు పురోగాభివృద్ధి, అలానే జీవితంలో కొన్ని అడ్డంకులు, అలానే కొన్ని ఆటంకాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. అలానే శ్రద్ధతో ఆలోచన చేయాలి. అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరగటం, విదేశాలకు వెళ్ళే అవకాశాల కోసం ఎదురు చూడటం, ఒక ప్రణాళికలు ఎస్టిమేషన్ వేసే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అకాల భోజనాలు చేసే అవకాశాలు, మళ్ళీ కొంతమంది విదేశాల్లో ఉన్న వ్యక్తులు కూడా మళ్ళీ స్వదేశానికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
అలానే కొన్ని ఎదురుచూపులు, అంటే ఏదైతే రైతులు వర్షాభావం గురించి ఎదురు చూస్తుంటారో నిరుద్యోగులు కూడా ఉద్యోగం కోసం అవకాశం కోసం ఎదురు చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వాహనాల మీద వెళ్ళేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది మంచిది కాదు, ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి. నీటి మీద, అలానే నదుల మీద, సముద్రాల మీద ఏదైతే ప్రయాణం చేసేటప్పుడు కానీ కొద్దిగా మనం అజాగ్రత్త లేకుండా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అలానే స్త్రీలకి ఉన్నతమైన భావాలు, మానసికంగా ఆందోళన, అంటూ మంచి జరుగుతూ ఇటు చెడు జరిగే అవకాశాలు, మిశ్రమైన ఫలితాలు స్త్రీలకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థుల చదువు పట్ల ఆసక్తి, ఏకాగ్రతని చాలా అవసరం. వేరే వ్యాపకాల మీద పెట్టుకోకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అయితే బట్ అన్ని రంగాల్లో మటుకు పురోగభివృద్ధి అనేది సాధించే అవకాశం అయితే వీళ్ళకు ఉంది. కానీ ప్రతి పనిలో కూడా కొద్దిగా గణనీయంగా మార్పులు వస్తాయి. అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, కష్టపడతారు, శ్రమ పడతారు, శ్రమకు రికగ్నైజ్డ్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి విషయాల్లో కొంత కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఆవేశం వస్తుంటుంది, ఆవేశం అనేది కట్టలు తెంచుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి, కోపాన్ని కూడా అదుపులో పెట్టుకోండి. ఉద్యోగం చేసే చోటనే కొన్ని చిన్న చిన్న ఆటంకాలు వస్తుంటాయి. అంటే తోటి సహచరులతో అన్ని విషయాలు రహస్యంగా, అన్ని విషయాలు చెప్పకుండా రహస్యంగా ఉండటం చాలా మంచిది. ఒక వీళ్ళ యొక్క డెవలప్మెంట్లో పురోగాభివృద్ధి సాధించే అవకాశాలు ఉంటాయి. రుణాలు తీర్చుకునే అవకాశాలు, రోగబాధలు అనేవి కొద్దిగా తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ రోగాల గురించి మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. కొత్త సవాళ్ళు ఎదుర్కొంటారు. ఆకస్మిక ఖర్చులు కూడా వస్తుంటాయి వీళ్ళకి. అంటే ఆకస్మిక ఖర్చుల్లో పడకుండా ఖర్చు ఎంత చేయాలో అంతవరకు ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే స్త్రీలకు వచ్చేటప్పుడు తోటి స్త్రీలతోటి కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. మధ్యవర్తిత్వము, లిటిగేషన్స్ అనేవి పనికిరాదు. లిటిగేషన్స్ విషయంలో కూడా ఎవ్వరు గొడవ పడుతున్నా కూడా వీళ్ళు కొన్ని బహుజాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే కొంత లబ్ధి జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతూ ఉంటుంది. అన్ని రంగాల్లో పురోగాభివృద్ధి సాధించే అవకాశాలు ఉన్నా మనం మటుకు ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళటం అనేది కుంభరాశి వాళ్ళు మంచిది. అంటే కొన్ని లాభాలు జరుగుతుంటాయి వీళ్ళకి. లాభాల పాటు మానసికము, ప్రమాదము, కొత్త సవాళ్ళు, బడ్జెట్పై శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. ధనం రాగానే ఎంబటే ఖర్చు పెట్టడం కాదు, దాన్ని పొదుపు చేయటం కూడా ఇంపార్టెంటే. వస్తుంది కదా అని ఖర్చు చేస్తే ఎల్లవేళలా మన జీవితం అలానే ఉండకపోవచ్చు. అలాంటి విషయాలను కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళారనుకోండి, మనకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరినీ అడిగి, పది మందిని అడిగి నిర్ణయం తీసుకోవాలి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్త ఉండాలి. విస్తరణ చేయకూడదు, అంటే ఎక్స్పాండ్ చేయకూడదు. కాబట్టి ఇవన్నీ విషయాలు ఆలోచన చేసి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు కుంభరాశి వారు?
తప్పకుండా వీళ్ళు పరిహారం చేసుకోవటానికి ఓం నమః శివాయ పంచాక్షరితో పాటు దశరథ కృత శని స్తోత్ర పాలనం చేయటం, నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామిం శనైశ్చరం అనే మంత్రాన్ని, తత్పురుషా విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే శనగలు దానం చేయటం, అలానే కందులు దానం చేయటం, శనగలతోటి ఏదైతే వంటకం ఉంటుందో ఆ వంటకాన్ని దేవాలయంలో ఇచ్చి ప్రధాన అర్చకులు ఇచ్చి నైవేద్యం పెట్టి భక్తులకు పంచటం వల్ల కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే గుళ్ళ దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆహారం అనేది వేయటం వల్ల వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అలాగే గురుగారు, గురుడు కుజుల కలయిక వలన మరి కుంభరాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేది కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.